మూడో తారీఖు ఐదో తారీఖు ఇది జరిగిందండి రెండు రోజులు గడిచాయో లేదో పట్టణ పట్టణం తగలబడింది పట్టణ పట్టణం తగలబడింది దేవుడిచ్చే ప్రతి దాన్ని ఉచితంగా అనుభవిస్తూ పీల్చే గాలి ఎవరి భిక్ష తినే ముద్దన్ను ఎవరి భిక్ష నీ శరీరంలో ఉన్న ప్రతి అవయం ఎవరి భిక్ష నీ రూపురేఖలో ఎవరి భిక్ష నీ రాశిక రంధ్రాలలో ఊపిరి ఉందంటే అది దేవుని దానం కాదా దేవుడు అనుగ్రహించిన ప్రతి దాన్ని అనుభవిస్తూ నాకు దేవుడు అక్కర్లేదంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసు ఎవరై నువ్వే నాకు అక్కర్లేదురా నువ్వే నాకు అక్కర్లేదురాని దేవుడే గనకంటే లాస్ ఏంజల్స్ కి ఏ గతి పట్టిందో ఆ మాట అన్నవాడికి కూడా అదే గతి పట్టింది ఎప్పుడు నీ బలాన్ని బట్టి అత్యయించుకో నీ తెలివితేటలను బట్టి అసహించుకో నీ సామర్థ్యాన్ని బట్టి సంపదను బట్టి అతిశయించుక వాటిని ఏ దేవుడు నీకు భిక్షగా ప్రసాదించాడో ఆయనే నీ హీరోయుండును గాక